అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి సో ఇది రెడీమేడ్ టాప్ అన్నమాట. సో ఇది మెటీరియల్, సో దీన్ని స్టిచ్ చేయాలన్నమాట. సో ఇది ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఇలా వచ్చింది చూడండి. ఇలా మొత్తం ఇది టాప్, ఇది ఫ్రంట్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ప్లెయిన్గా వచ్చింది. సో దీన్ని కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. స్టిచ్చింగ్ కూడా ఈజీగా, అంటే ఇది కాటన్ క్లాత్, లైనింగ్ అయితే వద్దన్నారు. సో ఇది క్లాత్ కూడా చాలా గట్టిగా ఉంది. సో మనకి లైనింగ్ లేకుండా కూడా బాగుంటుంది.
ఇదిగోండి, ఫస్ట్ నేనైతే ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని ఇది మెజర్మెంట్ టాప్, దీని సైజ్కి ఇది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఇది నెక్ ప్యాటర్న్ కదా, ఈ నెక్ ప్యాటర్న్ దగ్గర నుంచి ఇటు మనకు షోల్డర్ వస్తుంది. సో ఈ షోల్డర్ ఎంత ఉందో నేను అంతే తీసుకున్నాను. షోల్డర్ తీసుకున్న తర్వాత మనకి ఇది ఏంటంటే చంక భాగం చూడండి, చంక భాగం కరెక్ట్గా ఎంత ఉందో ఇంత తీసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి కట్స్ కూడా ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ డ్రెస్ తీసేసుకొని మనము ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు డ్రెస్ మెజర్మెంట్తోనే, ఇది కొంచెం బక్కగా ఉంటారు, మరీ అంత లావుగా అయితే ఉండరు వీళ్ళు. చూడండి, ఇది మనకు ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి ఇలా. సో ఇలా మనకు కొంచెం ఖర్చు వదిలేసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎలాగో ఇది కింది సైడ్ బార్డర్ వచ్చింది. సో ఇలా కట్ చేసుకుంటే మనకు టాప్ కటింగ్ అయితే అయిపోతుంది. సేమ్ ఇలానే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి.
ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి back part. Back part straight neck పెట్టాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఆల్రెడీ నెక్ వచ్చింది. ఇదిగోండి ఇలా ఉంది. సో ఈ నెక్కి అయితే ఫస్ట్ నేను ఇలా ఇది పెడదాం అనుకుంటున్నాను. కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా వదిలేసాను కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేద్దాం అనుకుంటున్నాను. సో స్ట్రైట్ పీస్గా వస్తుందో మరి క్రాస్ వస్తుందో చూద్దాం. ఓకే, బాగానే వస్తుంది చూడండి. ఇది నెక్ ప్యాటర్న్ కదా. సో నెక్ దగ్గర నేను చిన్న చిన్న టక్స్ పెడుతున్నాను. ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి ఇలా ఫోల్డ్ చేయడానికి ఈజీగా వస్తుంది. ముందు నెక్ అయితే కుట్టేసుకుందాం.
ఇప్పుడు ఇది బ్యాక్ నెక్గా, దీనికోసం నేను ఇలా పీస్ తీసుకున్నాను. ఇది స్ట్రైట్ పీసే, క్రాస్ పీస్ కాదు. దీనికి ఇలా పెట్టేసి ఇది అటాచ్ చేసేసుకుందాం. ఫ్రంట్ దానికైతే సో నెక్ కుట్టేశాను చూడండి, మనకు ఎలా ఉందో షేప్ అలానే వచ్చింది కదా. జస్ట్ ఎక్కువ కొంచెం క్లాత్ ఉంచుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని లోపల నుంచి కుట్టేశాను, మళ్ళీ పైనుంచి కుట్టేశాను. చూడండి నెక్ ఎంత నీట్గా వచ్చిందో.
టాప్కి అయితే ఇప్పుడు ముందర భాగం వెనుక భాగం రెండింటిని జాయిన్ చేసుకోవాలి. చూడండి, రెండు ముందర సైడ్ది వెనుక సైడ్ది జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా నేను అంటే హ్యాండ్స్కి లాస్ట్కి వచ్చేసి కొంచెం మడిచేసి కుట్టేసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ కొంచెం హ్యాండ్కి వచ్చేసరికి ఒక 5 కుచ్చులు పెట్టాను. భుజం దగ్గర 5 కుచ్చులు పెట్టేసి సేమ్ రెండింటికి అలాగే అటాచ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. చూడండి, మనం కట్ చేసుకునేటప్పుడు మార్క్ పెట్టుకున్నాం కదా నడుము దగ్గర ఇక్కడ వరకు, సో అక్కడ నుంచి పైకి 2 కుట్లు వేసేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లు రెండు రెండు స్టిచ్చెస్ వేసుకున్నాను కదా, సైడ్ స్టిచ్చెస్. సైడ్ స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత మెయిన్ వచ్చేసి మనం side cuts. So side cuts కోసం ఇలా ఫోల్డ్, నేను ఇందాక ఫోల్డ్ చేసినా కదా, ఇగో చూడండి ఇలా ఫోల్డ్ చేసుకొని కింది నుంచి నడుం దాకా ఇలా కుట్టుకున్న తర్వాత నడుం దగ్గరకు వచ్చేసరికి మనం నడుంకి చంక నుంచి కిందికి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు నడుం దగ్గరకు వచ్చేసరికి ఇలా అటు ఇటు ఫోల్డ్ చేసుకొని మధ్యలో స్ట్రైట్గా ఒక గీతలాగా కుట్టేసేసుకొని అటు సైడు ఇటు సైడు కిందికి వేసేసుకుంటే కట్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి. నాకు అసలు ఫస్ట్ టైము కట్స్ కుట్టడం అస్సలు రాకపోయేది. సో నేను యూట్యూబ్లోనే చిన్న చిన్న షార్ట్లలో చూసుకొని ఒక చిన్న చిన్న 2-3 దాంట్ల మీద ట్రై చేసేసి ఫైనల్గా గిరాకీ డ్రెస్సులు కూడా కుట్టేస్తున్నాను అన్నమాట. ఇలా వచ్చింది నాకైతే ఈ డ్రెస్కి అయితే కట్స్ అనేవి చాలా నీట్గా వచ్చాయండి. అసలు అనుకోలేదు డ్రెస్ అయితే ఎంత బాగా వస్తుందనేసి. మనం ఏదన్నా కుట్టినప్పుడు ఏదన్నా చేసినప్పుడు మన ఆనందం ఎలా ఉంటుందో తెలుసా కదా.